Hi hello welcome back to my channel one goal aroma. నేనైతే ఇవాళ చాలా స్పెషల్ లడ్డు అయితే చూపిస్తున్నాను. హోమ్ మేడ్ లడ్డు అండి. చాలా హెల్దీ, పిల్లలకి కానీ పెద్దలకి కానీ అసలు చాలా చాలా హెల్దీ అండి. ఒక్కసారి నేను చేసే పద్ధతిలో ట్రై చేసి చూడండి. దీన్ని తొక్కుడు లడ్డు అంటారండి. ఇక నేనైతే ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయితే మనకి అప్పుడు ఇవి జొన్నలు ఏవైతే వేసామో బాగా పాప్కార్న్ లాగా ఫ్రై అవ్వాలి. ఇవి జొన్నలండి. మనం కొంచెం కొంచెంగా జొన్నలు వేసుకుంటే ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం కొంచెం గుప్పెడు గుప్పెడు వేసుకుంటూ మనమైతే అన్నీ వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అప్పుడు మనకి పాప్కార్న్ లాగా అవి మంచిగా ఒక మల్లె పువ్వులాగా తెల్లగా విచ్చుకుంటాయండి. అదిగోండి, ఇక్కడ పేలటం స్టావి పే పేలటం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఒక క్లాత్ పెట్టుకొని ఇట్లా ఒక క్లాత్ వేసుకొని ఇట్లా తిప్పుతూ ఉంటే అవి పాప్కార్న్ అనేవి బయటికి పడకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. చూసారు కదా ఎంత తెల్లగా మె మల్లె పువ్వులాగా వచ్చాయండి. అట్లా అన్నీ అయ్యాక పక్కన తీసేసుకొని అదే ప్యాన్లో పల్లీలు అయితే వేద్దామండి. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో వేయించండి, మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో వేయించితే ఆ పల్లీలు లోపల వరకు బాగా వేగి మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా అన్నీ వేయించుకోవాలండి. పల్లీలు మనకు కావాల్సినంత మోతాదులో తీసుకుందాము. జొన్నపిండి ఎక్కువ ఉంటే పల్లీలు దానికి ఇప్పుడు జొన్నపిండి మనం మూడు కప్పులు తీసుకుంటే పల్లీలు ఒక కప్పు అండి. అట్లా అంటే ఫోర్ కప్స్ జొన్నపిండి తీసుకుంటే ఒక కప్పు పల్లీలు తీసుకోండి, సరిపోతుంది. రేషియో అయితే అదండి. ఇక్కడైతే నేను పల్లీలు జొన్న జొన్న పేలాలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టానండి కొంచెంసేపు చల్లారటానికి. చూసారు కదా, జొన్న పేలాలు అంటారు మా సైడ్ అయితే, ఇంగ్లీష్లో పాప్కార్న్ అంటాం మనం నార్మల్గానే. ఇదిగోండి చూసారు కదా ఎంత తెల్లగా మల్లె పూలాగా ఉన్నాయి. ఈ కొంచెం చల్లారనివ్వండి. బాగా పూర్తిగా కూ చల్లగా అయిపోయిన తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను చూసారు కదా బెల్లం అంత సైజు ఉన్నవి రెండు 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 అయితే తీసుకున్నానండి. చూసారు కదా, రెండు ఉండలు అయితే తీసుకున్నాను మంచివి. వాటిని మనం తొక్కుకోవాలండి రోట్లో వేసి. ఇక్కడ కొంచెం కొబ్బరి పడుతుంది, ఒక చిప్ప కొబ్బరి పడుతుంది, కొంచెం నెయ్యి అండి. మేము ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యినే అండి. చూసారు కదా ఎంత గుల్ల గుల్లగా ఎంత బాగుందో, ఇంట్లో చేసిన నెయ్యి అండి. ఇంత కొబ్బరి, ఒక చిప్ప కొబ్బరి అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి.
నేను ఇది పాప్కార్న్, ఇది జొన్న పాప్ పేలాలది పిండి నేను ముందే మీకు చూపించడానికి కొంచెం మాత్రమే తీసుకున్నానండి. అవి నేను ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను మంచి పౌడర్ లాగా. ఇట్లా బెల్లం అంతా మా మమ్మీ అయితే ఒక పక్కన రోట్లో వేసి తొక్కుతుందండి బెల్లాన్ని. నేను కొంచెం హెల్ప్ కోసం అట్లా చేశాను. ఇక్కడ నాలుగైదు ఇలాచీ తీసుకున్నాను. ఇలాచీ కూడా చాలా ఉండాలండి ఖచ్చితంగా, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, అమ్మ జొన్నపిండి కొంచెం బెల్లం రెండు వేసి తొక్కుతుందండి. బాగా రోట్లో వేసి మనం బాగా తొక్కాలి. దీన్ని తొక్కుడు లడ్డు అంటారండి. చాలా హెల్దీ పిల్లలకి. రోజు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి స్నాక్ కింద పెడితే చాలా బలం అండి. ఇది మిల్లెట్స్ కదండి, జొన్నలు మిల్లెట్స్ కదా, చాలా హెల్దీ. అసలు నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయండి, అంత బాగా వచ్చాయి. అమ్మ అంత బాగా చేసింది. ఇట్లా పల్లీలు కూడా పొట్టు తీయకుండా వేయండి, పొట్టులో ఫైబర్ ఉంటుంది కదా, పిల్లలకి చాలా మంచిదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. ఇట్లా అన్నీ తొక్కుకోవాలండి, రోట్లో వేసి తొక్కుకుంటే చాలా బాగా వస్తుంది లడ్డు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒకవేళ ఇలా అవకాశం లేని వారు మిక్సీలో కూడా చేసుకోవచ్చండి, కానీ ఒకసారి ఇట్లా రోట్లో వేసి తొక్కుకోండి. కొంచెం టైం ఎక్కువ పట్టిన ప్రాసెస్ పట్టినా మనకైతే చాలా బాగా వస్తుంది లడ్డు. ఇక్కడ చూసారు కదా, నేను ఇట్లా తురిమానండి కొబ్బరిని, గ్రేట్ చేశాను. ప ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి వేస్తే మళ్ళీ లడ్డూలు పాడైపోతాయి. ఇక్కడ కొంచెం అదే దాంట్లో ఇలాచి వేసి కొంచెం మెత్తగా దంచండి బాగా. ఇదిగోండి అంత ప్రాసెస్ అయితే అమ్మ అంత పల్లీలు, జొన్నలు, జొన్న పేలాలు, ఇంకా ఏంటి బెల్లం ఇవన్నీ తొక్కేసి అంత శుభ్రంగా తీస్తుందండి. తీసి ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టింది. మీరు అనుకోవచ్చు ఏంటి పేపర్ మీద పెట్టారు జొన్నపిండి అని. అవునండి, నీట్గా పేపర్ అయితే శుభ్రంగా మంచి పేపరే యూస్ చేసామండి మేము. ఆ క్లాత్ కూడా అమ్మ, మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటామండి, సో అందుకని చెప్పి అమ్మ అట్లా చిన్న క్లాత్ పెట్టి సపోర్ట్గా సౌండ్ రాకుండా కింద వాళ్ళకి ఇబ్బంది లేకుండా అట్లా చేసింది. ఇక్కడైతే నేను నెయ్యినైతే వేడి చేసి వేస్తున్నానండి. కొంచెం గోరువెచ్చగున్న నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. పూర్తిగా చల్లారి లైట్గా వేడిగా ఉంటుంది కదా, అప్పుడు యాడ్ చేసుకొని మంచి కలపండి. మనం వేసిన బెల్లం తొక్కాం కదా, కొంచెం అక్కడక్కడ కొంచెం ఏమన్నా పలుకులు ఉన్నా అట్లా చే ఉన్నా ఈ నెయ్యి వల్ల కరిగిపోతుందండి. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. పల్లీలు మరీ మెత్తగా గ్రైండ్ చేసినట్టు చేయొద్దండి, అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. పల్లీలు అయితే మీరు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా, అట్లని మరీ బరకగా చేయొద్దు.
కొంచెం నట్స్ ఉంటాయి కదా, అట్లా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మొత్తం ఫ్యామిలీ అయితే సూపర్ ఎంజాయ్ చేసామండి మేము ఈ లడ్డూస్ చేసేటప్పుడు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఆ లడ్డూలు చుట్టేటప్పుడు కానీ సరదాగా మాట్లాడుకుంటే ఈజీగా త్వరగా అయిపోతాయండి. ఇక్కడ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనకి లడ్డు చుట్టడానికి అయ్యేంత వరకు ఈ పిండిని కలుపుతూ ఉండాలండి. ఎక్కువ మోతాదులో నెయ్యి వేసుకున్నా మళ్ళీ లూజ్ అయిపోతే పిండి జారిపోతుంది కదా. సో ఇక్కడ మనం లడ్డు చుట్టుకోవటానికి సరిపడా నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ మంచి కలుపుతూ ఉండాలండి. బాగా కలపటం వల్ల ఆ నెయ్యి ఆ పిండికి బట్టి మంచి ఈవెన్గా మొత్తానికి నెయ్యి పడుతుంది. చూసారు కదా, లడ్డు చుట్టడానికి అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇట్లా వచ్చిన తర్వాత కొంచెం ఒకసారి ఇట్లా నేను చూపిస్తున్నట్టు కలపండి. ఎక్కడైనా బెల్లం పలుకులు ఏమన్నా ఉన్నా అవి మంచిగా కరిగిపోతాయి. చూసారు కదా, ఇక్కడ లడ్డు చుట్టుతున్నాను నేను. మేమైతే ఇక్కడ అందరం అమ్మ, నేను, వదిన మేమందరం లడ్డూలు అయితే చుట్టామండి. చూసారు కదా, చకచక అయిపోయాయి. ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తే ఎన్ని లడ్డూలైనా చుట్టొచ్చండి. చాలా హెల్దీ అండి. ఎవరికైనా లడ్డూలు కావాలి అని అంటే మేము చాలా హైజీనిక్గా చేస్తామండి. మేము వీటిని ఆర్డర్ కూడా డెలివరీ ఇస్తాము, హోమ్ డెలివరీ ఇస్తామండి. చాలా హెల్దీ. జొన్న రొట్టె, జొన్న లడ్డూలు, సజ్జ లడ్డూలు, రాగి లడ్డు ఇలా మేమైతే చేస్తామండి. మేము చింతొక్కు కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. ఆ చింతొక్కు కూడా ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా మీరు నేను ఒక నెంబర్ ఇస్తాను రానున్న రోజుల్లో. ఎవరికైనా కావాలంటే ఫస్ట్ ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. కమెంట్లో కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ లడ్డూస్ అయితే రెడీ అయిపోయాయండి. సూపర్ ఎమ్మీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.